ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ శాసనసభ మరియు శాసనమండలి సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాలు ఎలా జరుగుతూ ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇవ్వడం కోసం జరుగుతూ ఉన్నాయేమో అనిపిస్తూ ఉంది. ఎందుకనంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో మన ప్రస్తుత అధికార పార్టీ వారు అనేక విధమైనటువంటి ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేశారు. వీటిల్లో ముఖ్యమైనది బల్లగుద్ది చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చుతో మీ సొమ్ము ఖర్చు చేసి పంచాయతీ ఆఫీసులకు, సచివాలయాలకు రంగులు మార్చడానికి ప్రజాధనం వృధా చేస్తున్నాడని చెప్పేసి బల్లగుద్ది చెప్పారు మన చంద్రబాబు నాయుడు గారు. మీకు వీడియో కూడా స్క్రీన్ మీద చూడొచ్చు మీరు.
రంగుల పిచ్చోడు ఈ జగన్మోహన్ రెడ్డి సైకో. మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు రంగులేసుకోవడానికి.
వైసీపీ ప్రభుత్వ భవనాలకి రంగులు మార్చుకోవడానికి పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు.
అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు వేల రెండు వేల రెండు వందలు రెండు వేల ఎనిమిది వందల కోట్లు అనుకుంటా ఈ జగన్ రంగుల పిచ్చోడు, రంగుల కోసం రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొన్న ప్రతి సభలోనూ చెప్పారు ఉప ముఖ్యమంత్రి గారు.
రంగులు మార్చుకోవడానికి, రంగులు తీయడానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాడు. రెండు వేల మూడు వందల కోట్లు.
మరి ఆ రోజు బల్లగుద్ది ప్రజలకు ఎక్కడికి పోయినా జగన్ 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 పిచ్చోడు, జగన్ ఇంత ఖర్చు పెట్టారని చెప్పిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మరి ఈరోజు శాసన మండలిలో తోటి శాసనసభ్యులు, ఎందుకంటే కొంతమంది దీని మీద అడుగుతూ ఉంటారు సభ్యులు, దానికి సమాధానం ఖచ్చితంగా మంత్రిగా సమాధానం శాసనసభ ద్వారా శాసన మండలి ద్వారా ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి. దీనికి సమాధానంగా మన మన ఉప ముఖ్యమంత్రి గారు సమాధానం ఏమిచ్చారంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రంగులకు ఖర్చు అయింది నూట ఒక్క కోటి రూపాయలు మాత్రమే అని మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చెప్పడంతో రాష్ట్రం అంతా ఒక్కసారి అవాక్కైంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నాలుగు వేల కోట్ల రూపాయలు అన్నారు, ఉప ముఖ్యమంత్రి గారేమో రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అన్నారు. ఇప్పుడేమో శాసనసభకు శాసన మండలిలోనేమో అసలు ఏం జరగలేదంటుగా చెప్తా ఉన్నారు. ఇదేంటి అని చెప్పేసి ప్రజలు చాలా ఆశ్చర్యపోతున్నారు. అందుకే నేను ముందు మీకు చెప్పింది, శాసనసభ శాసన మండలి సమావేశాలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇచ్చే విధంగానే ఉన్నాయి. కానీ ఎందుకంటే అప్పుడు చెప్పినవన్నీ మేము అధికారం రావడం అధికారంలోకి రావడం కోసమే చెప్పామనే విధంగా వీరు ఇప్పుడు నిరూపించుకుంటున్నారు. విషయం కూడా ఆ విధంగానే ఉంది. ఎందుకంటే లవ్ అప్పుల విషయం, రాష్ట్ర అప్పుల విషయం మనందరికీ తెలిసిందే. పదిహేను లక్షల కోట్ల రూపాయల అప్పు అని చెప్పేసి బల్లగుద్ది ప్రజల దృష్టిలోకి చెప్పారు, ప్రజలకు చెప్పారు. మన పురంధేశ్వరి మేడం గారు అయితే కేంద్రానికి వెళ్ళి కంప్లైంట్ కూడా చేసి వచ్చారు. తీరా చూస్తే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లే అప్పు.
ఇలాంటివి అనేకం అనేకం చేయడంతో ఇప్పుడు అవి నిరూపించుకోవాలి. ఎందుకంటే అసెంబ్లీలో కంపల్సరీ లెక్కలు చెప్పాలి. లెక్కలు తీసేటప్పటికి అది అబద్ధం అని తేలిపోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తున్నారు, మా మీద ఇన్ని నిందలేస్తూ ఉన్నారు కానీ ఏ ఒక్కటి కూడా నిజం కాదు అంటూ మేము హెల్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెడితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వీళ్ళు ముప్పై లక్షల మందిని ఆదుకున్నట్టుగా మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టామని చెప్తున్నారు. వీళ్ళు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టిందే ఇప్పుడు, ఓటాన్ బడ్జెట్ మీద ఇప్పటి వరకు నడిపి మా క్రెడిట్ని కూడా వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారని చెప్పేసి ఒక విధమైన ర్యాగింగ్కి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు దిగారని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోయినప్పటికీ అధికార పక్షాన్ని మాత్రం ధీటుగానే ఒక విధమైనటువంటి డిఫెన్స్లోనే పడేస్తున్నారని చెప్పాలి. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.